తప్పుడు ప్రచారం నమ్మొద్దని మాజీ గవర్నర్ తమిళసై అన్నారు తెలంగాణలో బీజేపీ తరఫున ప్రచారం కోసం వచ్చిన తమిళసై పార్టీ నేతలతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసిందని తన కుటుంబం కూడా ఎమర్జెన్సీ బాధితుల్లో ఉందని తెలిపారు ఎంతో మందిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించారని ఆరోపించారు అలాంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం బిడ్డూరంగా ఉందని తమిళసై విమర్శించారు Busy, the election with the uh, uh, strong leadership, and we are very happy that our Honorable Prime Minister schemes have reached each and every house. Yeah, yeah, we are we are, we are strengthened by our uh, Honorable Prime Minister visit and all the Honorable leaders visit. Now, how can they say that? Because we are fighting uh, against them, and uh, it is just uh, a false propaganda. That's all I can say. No reservation. We won't. Uh, ఆల్రెడీ హెస్ బీన్ క్లారిఫైడ్ బికాస్ వి